ఒక్కోసారి మనం చేసిన పెద్ద తప్పు మన జీవితంలో అత్యంత సరైన నిర్ణయంగా మారిపోతుందా? విధి మూసిన తలుపులు ఒక తప్పు రైలు ప్రయాణంతో తెరుచుకోగలవా? ఇది మోహన్ కథ. ఒక సాదాసీదా గ్రామీణ యువకుడు తన కుటుంబ ఆశల బరువును మోస్తూ ఒక అనుకోని గమ్యం వైపు పయనించాడు. అక్కడ అతని జీవితంలో అతిపెద్ద పోరాటం అతన్ని ఎదురుచూస్తోంది. కాని ఒక తప్పిదంతో అతను తప్పు రైలు ఎక్కాడు. ఒక కఠినమైన టీటీ అతన్ని ఒక అపరిచితమైన, నిర్జనమైన స్టేషన్లో దింపేసినప్పుడు అతని ప్రపంచం కూలిపోయినట్లు అనిపించింది. అతని భవిష్యత్తు నాశనమైనట్లు భావించాడు. కాని అతనికి ఏమీ తెలియదు. ఆ నిర్జన స్టేషన్లో, ఆ నిశ్శబ్దంలో అతని విధి ఒక వ్యక్తి రూపంలో అతనికోసం ఎదురుచూస్తోందని, అది అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చబోతోందని. బీహార్లోని ఒక చిన్న, వెనుకబడిన గ్రామం హరిపూర్. ఇక్కడే మోహన్ తన వృద్ధ తల్లి, తండ్రి, చిన్న చెల్లి రాధాతో జీవించాడు. వారి కుటుంబం తరతరాలుగా పేదరికం, కష్టాల చక్రంలో నలిగిపోతూ వచ్చింది. తండ్రి రామ్లాల్ వృద్ధాప్యంలోకి జారుకున్నాడు. పొలాల్లో కష్టపడే శక్తి అతనిలో లేదు. తల్లి తరచూ అనారోగ్యంతో ఉండేది. ఇంటి బాధ్యతలన్నీ ఇరవై రెండు ఏళ్ల మోహన్ భుజాలపై ఉన్నాయి. మోహన్ గ్రామంలోని పాఠశాలలో ఎలాగోలా పన్నెండవ తరగతి పాస్ చేశాడు. కాని అతని కళ్లలో ఒక కల ఉంది, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని. ఆ ఉద్యోగమే తన కుటుంబాన్ని అప్పులు, ఆరోగ్య సమస్యలు, పేదరికం అనే బురద నుంచి బయటపడేస్తుందని అతనికి తెలుసు. అతను రాత్రింబవళ్లు కష్టపడి చదివాడు. పగలు పొలాల్లో పనిచేసి రాత్రి దీపం వెలుగులో గంటల కొద్దీ చదువుకునేవాడు. అతని కష్టం ఫలించింది. రైల్వేలో క్లర్క్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. ఇది అతనికి, అతని కుటుంబానికి ఒక అద్భుతంలాంటిది. గ్రామంలో అతని విజయం గురించి అందరూ మాట్లాడుకున్నారు. ఇక మిగిలింది చివరి అడుగు, ఢిల్లీలో జరిగే తుది ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ కోసం ఢిల్లీ నుంచి ఆహ్వానపత్రం వచ్చిన రోజు వారి ఇంట్లో దీపావళి వాతావరణం నెలకొంది. తల్లి తన చిరిగిన చీర ఒడిలోనుంచి ఒక వంద రూపాయల నోటు తీసి మోహన్ చేతిలో పెట్టింది. బాబూ, ఇది దాచుకో, దారిలో ఏదైనా తిను అంది. తండ్రి కళ్లలో గర్వంతో కన్నీళ్లు తిరిగాయి. వెళ్ళు బాబూ, ఇక మన పేదరిక రోజులు ముగసిపోతాయి అన్నాడు. చెల్లి రాధ అతని పాత షర్టును ఉతికి ఇస్త్రీ చేసి అతని సంచిలో పెట్టింది. మోహన్ ఇంటినుంచి బయల్దేరుతున్నప్పుడు అతని మనసులో ఒక విచిత్రమైన ఆందోళన. మొదటిసారి గ్రామం విడిచి ఢిల్లీ లాంటి పెద్ద నగరానికి ఒంటరిగా వెళ్తున్నాడు. తల్లిదండ్రుల పాదాలు తాకి వారి ఆశలను వమ్ము చేయనని వాగ్దానం చేశాడు. పట్నా స్టేషన్లో గుండెలు గుభేల్మనే రొద, జనం గుండీ గుండీ గుండెక్కించే గోల, అన్ని వైపులా గందరగోళం. ఇలాంటి వాతావరణానికి అలవాటు లేని మోహన్ భయపడ్డాడు.
అతని చేతిలో ఢిల్లీ వెళ్లే సంపూర్ణ క్రాంతి ఎక్స్ప్రెస్ టికెట్ ఉంది. అతను ఒక కూలీని అడిగాడు, అన్నా, ఢిల్లీ వెళ్లే రైలు ఎక్కడ ఉంది? కూలీ తొందరలో ప్లాట్ఫామ్ నంబర్ ఐదు వైపు చూపించాడు. మోహన్ పరుగుపరుగున ప్లాట్ఫామ్ ఐదుకు చేరుకున్నాడు. అక్కడ ఒక రైలు నిలిచి ఉంది. తొందరలో రైలు బోర్డు చదవకుండానే ఒక జనరల్ డబ్బాలో ఎక్కాడు. కొంతసేపటికి అతనికి సీటు కూడా దొరికింది. సీటుమీద కూర్చుని మోహన్ ఒక లోతైన ఊపిరి తీసుకున్నాడు. ఇక తన గమ్యం సులభమైనట్లు అనిపించింది. రైలు తన వేగంతో దూసుకుపోతోంది. మోహన్ కిటికీ పక్క సీటులో కూర్చుని రేపటి రోజు గురించి బంగారు కలలు కంటున్నాడు. గంటల తరబడి రైలు దూసుకుపోయింది. రాత్రి అయింది. అప్పుడు డబ్బాలో టికెట్ చెకర్ అంటే టీటీ వచ్చాడు. అతను మధ్యవయసు వ్యక్తి, గంభీరమైన ముఖంతో ఉన్నాడు. అతని పేరు ఎస్కే సింగ్. అతను ప్రతి ప్రయాణీకుడి టికెట్ను జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. మోహన్ వద్దకు వచ్చినప్పుడు మోహన్ గర్వంగా తన టికెట్ను అతని వైపు చాపాడు. టీటీ టికెట్ చూసి మోహన్ను కోపంగా చూశాడు. బాబూ, ఈ టికెట్ ఢిల్లీది. నీవు ఈ రైలులో ఏం చేస్తున్నావు? ఈ రైలు హోరాకు వెళ్తోంది. ఈ మాటలు వినగానే మోహన్ కాళ్ల కింద నేల కదిలినట్లు అనిపించింది. హోరా? లేదు సార్, ఈ రైలు ఢిల్లీకి వెళ్తుంది. కూలీ అలా చెప్పాడు అన్నాడు. టీటీ కఠినంగా చెప్పాడు. కూలీ ఏం చెప్పినా నీవు తప్పు రైలు ఎక్కావు. సరైన టికెట్ లేకుండా ప్రయాణించడం నేరం. మోహన్ ముఖం రంగు కోల్పోయింది. అతని కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. సార్, రేపు ఉదయం నా ఇంటర్వ్యూ ఢిల్లీలో ఉంది. నా జీవితం అంతా దానిపై ఆధారపడి ఉంది. నేను అక్కడికి చేరకపోతే నాశనమైపోతాను. దయచేసి నాకు సాయం చేయండి అంటూ బతిమాలాడు. అతను జేబులోనుంచి ఇంటర్వ్యూ ఆహ్వాన పత్రం తీసి టీటీకి చూపించాడు. ఎస్ కే సింగ్ కఠిన స్వభావం గలవాడైనా మోహన్ కళ్లలోని నిజాయితీ, అతని నిస్సహాయత చూసి అతని గుండె కొంచెం కరిగింది. కాని అతను నియమాలకు కట్టుబడి ఉన్నాడు. చూడు బాబూ, నీ గురించి నేనేం చేయలేను. రైలును వెనక్కి తిప్పలేం కదా. నియమం ప్రకారం నిన్ను తదుపరి స్టేషన్లో దింపాలి అన్నాడు. సార్, దయచేసి అలా చేయకండి. నేను ఎక్కడికి వెళ్తాను? నా దగ్గర మరో టికెట్ కొనేందుకు డబ్బులు కూడా లేవు అంటూ మోహన్ గుండెలవిసేలా బతిమాలాడు. కాని టీటీ అతని మాట వినలేదు. కొంతసేపటికి రైలు ఒక చిన్న, అపరిచిత స్టేషన్లో ఆగింది. స్టేషన్ పేరు కిషన్పూర్. రాత్రి పన్నెండు గంటలు అవుతున్నాయి.
స్టేషన్లో చీకటి, భయంకరమైన నిశ్శబ్దం. టీటీ మోహన్తో దిగు అన్నాడు. మోహన్ కన్నీళ్లతో రైలు నుంచి దిగాడు. అతని కలలు, ఆశలు ఆ రైలుతో పాటు అతని నుంచి దూరమైపోతున్నాయి. అతను దిగగానే టీటీ తన జేబులోనుంచి ఐదు వందలు రూపాయల నోటు తీసి మోహన్ చేతిలో పెట్టాడు. ఇది దాచుకో. ఉదయం ఇక్కడి నుంచి పట్నాకు వెళ్లే రైలు ఎక్కు. ఇకమీదట జాగ్రత్త అని చెప్పి విజిల్ ఊదాడు. రైలు నెమ్మదిగా ముందుకు కదిలింది. మోహన్ ఆ ఐదు వందలు నోటును చేతిలో పట్టుకుని ఆ నిర్జన ప్లాట్ఫాంలో ఒంటరిగా నిలబడ్డాడు. అతను పూర్తిగా బద్దలైపోయాడు. ఏళ్ల తరబడి కష్టపడిన అతని కలలు ఒక చిన్న తప్పిదం వల్ల నాశనమైనట్లు అనిపించింది. అతను ప్లాట్ఫాంలోని చల్లని బెంచ్పై కూర్చుని గుండెలవిసేలా ఏడ్చాడు. తల్లిదండ్రుల ముఖాలు అతని కళ్లముందు తిరిగాయి. వారికి ఏం సమాధానం చెబుతాడు? తన విధిని తిట్టుకున్నాడు. అప్పుడు అతని దృష్టి ప్లాట్ఫాం మరో మూలలో ఒక నీడపై పడింది. ఒక వృద్ధుడు బెంచ్పై పడుకుని ఒక్కసారిగా కిందపడిపోయాడు. అతను నొప్పితో మూలుగుతున్నాడు. స్టేషన్లో వారిద్దరు తప్ప ఎవరూ లేరు. మోహన్ ఒక క్షణం ఆగాడు. తన బాధలో అంతగా మునిగిపోయాడు. ఇంకెవరి గురించి ఆలోచించే స్థితిలో లేడు. కాని అతనిలోని మానవత్వం మేల్కొంది. నేను ఇప్పటికే నాశనమైపోయాను. ఈ పాపం మనిషి సాయం చేస్తే కొంచెం పుణ్యమైనా సంపాదిస్తాను అనుకున్నాడు. అతను పరుగున ఆ వృద్ధుడి వద్దకు వెళ్లాడు. ఆ వ్యక్తి తీవ్రమైన జ్వరంతో వణుకుతూ స్పృహ కోల్పోయే స్థితిలో ఉన్నాడు. మోహన్ అతన్ని ఎత్తి బెంచ్పై పడుకోబెట్టాడు. సమీపంలోని నీటి కుళాయి వద్ద తన రుమాలును తడిమి అతని నుదుటిపై కట్టులు కట్టాడు. ఆ వృద్ధుడి జేబులోనుంచి ఒక గుండెపట్టు కిందపడింది. మోహన్ దాన్ని తీసుకున్నాడు. అతను ఆ గుండెపట్టును తీసుకుని పారిపోవచ్చు. కాని అతను అలా చేయలేదు. గుండెపట్టు తెరిచి చూశాడు, ఎవరైనా గుర్తింపు కార్డు దొరుకుతుందేమోనని. అందులో కొంత డబ్బు, ఒక కార్డు ఉంది. కార్డుపై సేత్ రామనివాస్ గోయల్ అని పేరు, ఒక ఫోన్ నంబర్ ఉన్నాయి. కాని ఆ నిర్జన స్టేషన్లో ఫోన్ ఎక్కడ దొరుకుతుంది? స్టేషన్లో ఒక టీ దుకాణముంది, కాని అది మూసి ఉంది. ఆ వృద్ధుడి పరిస్థితి చూసిన మోహన్కు అతనికి వెంటనే మందు అవసరమని అర్థమైంది. సమీపంలోని గ్రామంలో మందుల దుకాణం దొరుకుతుందేమోనని ఆలోచించాడు. టీటీఈ ఇచ్చిన డబ్బును తీసుకుని ఆ చీకటి రాత్రిలో ఆ అపరిచిత ప్రాంతంలో సాయం కోసం బయల్దేరాడు. సుమారు రెండు కిలోమీటర్లు నడిచాక అతనికి ఒక చిన్న గ్రామం కనిపించింది. అక్కడ ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక మంచి మనిషి తలుపు తెరిచాడు. మోహన్ అతనికి విషయం వివరించాడు.
ఆ వ్యక్తి మోహన్కు సాయం చేశాడు. అతన్ని గ్రామంలోని ఒక చిన్న క్లినిక్కు తీసుకెళ్లాడు. అక్కడ మందు దొరికింది. మోహన్ స్టేషన్కు తిరిగి వచ్చి ఆ వృద్ధుడికి మందు ఇచ్చాడు, నీళ్లు తాగించాడు. రాత్రంతా తన ఆకలి, దాహం, చింతలను మరచి ఆ అపరిచిత వృద్ధుడి సేవలో నిమగ్నమై ఉన్నాడు. ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు ఆ వృద్ధుడు స్పృహలోకి వచ్చాడు. అతని కళ్లలో నొప్పి స్థానంలో ఆశ్చర్యం కనిపించింది. బాబూ, నీవు ఎవరు? నేను ఇక్కడ ఎలా వచ్చాను? అని అడిగాడు. మోహన్ అతనికి పూర్తి విషయం చెప్పాడు. ఈ కథ విన్న సేత్ రామనివాస్ గోయల్ కళ్ళు చెమ్మగిల్లాయి. బాబూ, నీవు రాత్రంతా నా సేవ చేశావు. నా ప్రాణం కాపాడావు. నీ ఈ రుణం నేనెలా తీర్చగలను? అన్నాడు. అప్పుడే స్టేషన్లో ఒక ఖరీదైన కారు వచ్చి ఆగింది. అందులోనుంచి కొందరు వ్యక్తులు దిగారు. వారు సేత్ను వెతుకుతున్నట్లు ఉన్నారు. సేత్ రామనివాస్ గోయల్ ఆ ప్రాంతంలో ప్రసిద్ధ వ్యాపారవేత్త, సమాజసేవకుడని తెలిసింది. అతను సమీప గ్రామంలోని తన దాతృత్వ ఆసుపత్రిని సందర్శించడానికి వచ్చాడు. అప్పుడు అతని ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించింది. సేత్ తన వాళ్లను ఆపి మోహన్తో, ముందు నీ కథ చెప్పు అన్నాడు. మోహన్ జంకుతూ తన ఆశలు బద్దలైన కథను చెప్పాడు. గ్రామంలోని పేదరికం, తల్లిదండ్రుల కలలు, రైల్వే ఉద్యోగం, తప్పు రైలు, చేజారిన ఇంటర్వ్యూ గురించి. సేత్ రామనివాస్ కథ విని కొంతసేపు మౌనంగా ఉన్నాడు. అతని అనుభవజ్ఞత గల కళ్లలో ఒక విచిత్రమైన కాంతి. అతను మోహన్ భుజంపై చేయివేసి, బాబూ, నీవు తప్పు రైలు ఎక్కావని అంటున్నావు. కాని నేను చెబుతున్నా, దేవుడు నిన్ను సరైన రైలులోనే ఎక్కించాడు. నిన్ను ఢిల్లీకి కాదు, నా వద్దకు పంపాడు అన్నాడు. అతను తన మేనేజర్కు ఫోన్ చేశాడు. అతని గొంతులో ఎవరూ కాదనలేని అధికారముంది. రైల్వేలో క్లర్క్ నియామకాల ఇన్ఛార్జ్ ఎవరో తెలుసుకో. నాకు ఇప్పుడే ఆ విభాగం చైర్మన్తో మాట్లాడాలి అన్నాడు. కొన్ని నిమిషాల్లో రైల్వే నియామక బోర్డు చైర్మన్ ఫోన్లో ఉన్నాడు. సేత్ రామనివాస్: చైర్మన్గారు, నేను రామనివాస్ గోయల్ మాట్లాడుతున్నా. మీ విభాగంలో క్లర్క్ ఉద్యోగం కోసం ఈరోజు ఇంటర్వ్యూ ఉంది. మోహన్ అనే ఒక యువకుడు ఆ ఇంటర్వ్యూకు హాజరు కాలేదు అన్నాడు. చైర్మన్ ఏదో చెప్పబోయాడు, కాని సేత్ అతన్ని ఆపాడు. అతను రాలేకపోయాడు, ఎందుకంటే ఈ అపరిచిత స్టేషన్లో నా ప్రాణం కాపాడడంలో బిజీగా ఉన్నాడు. తన భవిష్యత్తు ప్రమాదంలో ఉన్న ఒక అపరిచిత వృద్ధుడి సేవ చేశాడు. ముప్పై నిమిషాల ఇంటర్వ్యూ ఒక వ్యక్తి సామర్థ్యాన్ని నిర్ణయించదు. కాని తన అతిపెద్ద కష్టంలో కూడా మానవత్వాన్ని వదలని వ్యక్తి హృదయం బంగారంలా నిజాయితీగా ఉంటుంది. మీ విభాగానికి ఇలాంటి నిజాయితీ గల ఉద్యోగులు కావాలంటే ఈ యువకుడికి ఉద్యోగం ఇస్తారు. లేకపోతే నేను నా కంపెనీలో దీనికి పదింతలు గొప్ప ఉద్యోగం ఇస్తాను. నిర్ణయం మీది అన్నాడు. ఫోన్ అవతల సన్నాటి. ఇంత పెద్ద వ్యాపారవేత్త సిఫార్సును ఎవరు కాదనగలరు? చైర్మన్ వెంటనే సేత్ గారు, చింతించకండి. ఆ యువకుడి ఉద్యోగం ఖాయం. మేము అతనికోసం ప్రత్యేక నియామకపత్రం జారీ చేస్తాము అన్నాడు. ఈ మాటలు విన్న మోహన్ ఆనందానికి అవధులు లేవు. అతను కన్నీళ్లతో సేత్ రామనివాస్ పాదాలపై పడ్డాడు. సేత్ అతన్ని లేపి గుండెలకు హత్తుకున్నాడు. బాబూ, ఏడవద్దు. ఇది నీ మంచితనం ఫలం. నీవు ఒక గమ్యాన్ని కోల్పోయావు, కాని దేవుడు నిన్ను నీ నిజమైన విధితో కలిపాడు. ఈ రోజునుంచి నీ కుటుంబ బాధ్యత నాది. నీ చెల్లి పెళ్లి నేను చేస్తాను అన్నాడు. ఆ రోజునుంచి మోహన్ జీవితం నిజంగా మారిపోయింది. అతనికి రైల్వేలో ఉద్యోగం వచ్చింది. సేత్ రామనివాస్ అతని కుటుంబాన్ని అప్పులనుంచి విముక్తి చేశాడు. అతని చెల్లి పెళ్లిని ఘనంగా జరిపించాడు. కొన్ని నెలల తర్వాత మోహన్ తన ఉద్యోగంలో ఉండగా రైలులో ఆ టీటీఈ ఎస్కే సింగ్తో మళ్లీ కలిశాడు. మోహన్ అతన్ని గుర్తుపట్టి అతని పాదాలు తాకాడు. ఆ రాత్రి ఇచ్చిన ఐదు వందలు రూపాయలు తిరిగి ఇచ్చి తన కథ మొత్తం చెప్పాడు. కథ విన్న ఎస్కే సింగ్ కళ్ళు చెమ్మగిల్లాయి. అతను మోహన్ను గుండెలకు హత్తుకుని, బాబూ, నేను నా విధిని నిర్వర్తించాను. కాని నీ మంచితనం అద్భుతం సృష్టించింది. నా చిన్న సాయం ఒకరి జీవితాన్ని ఇంత అందంగా మార్చిందని తెలిసి సంతోషంగా ఉంది అన్నాడు. మిత్రులారా, మోహన్ కథ మనకు నేర్పేది ఏమిటంటే, జీవితంలో కొన్నిసార్లు తప్పు దారులు కూడా మనల్ని సరైన గమ్యానికి చేరుస్తాయి. మన ఉద్దేశం, కర్మలు నిజాయితీగా ఉంటే మానవత్వంతో చేసిన చిన్న పని కూడా ఎప్పటికీ వృథా కాదు. మోహన్ కథ మీ గుండెల్లో ఆశల కొత్త కిరణాన్ని రగిలించింది కదా. ఈ కథ మీకు నచ్చితే దయచేసి మీ ఆలోచనలను మాతో పంచుకోండి. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచండి. ఎందుకంటే ఇలాంటి ప్రేరణాత్మక కథలు మనందరినీ మంచి దారిలో నడిపిస్తాయి. మరిన్ని ఇలాంటి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మనం కలిసి ఈ ఆశాకిరణాల ప్రయాణంలో ముందుకు సాగుదాం. ధన్యవాదాలు.